హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ Kalpana. Welcome to K.S kitchen. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను చిర్రికూర పప్పు చేశానండి. మామూలుగా అయితే ఆకుకూరలో పులుపుకి చింతపండు కానీ మామిడికాయ కానీ గోంగూర కానీ అలా వేసుకుంటుంటాం కదా. నేను ఈరోజు చుక్కకూర వేసానండి. చూసేదో చుక్కకూర చిర్రికూర ఒలిచి పెట్టేసుకున్నానండి. నేను ముందుగా వాష్ చేసుకుందాము. ఉప్పేసి వాష్ చేసి పెట్టుకోవాలండి. 2 మినిట్స్ 5 మినిట్స్ అలానే పెట్టుకుంటే మట్టి అంతా ఊరి క్లీన్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఇంకోసారి కడుక్కుందాము. ముందుగా నేను పప్పు నానబెట్టేసుకున్నానండి, అందులో పెట్టేస్తున్నాను. ఇలా మొత్తం నీళ్ళన్నీ వంపేసి ఇందులో ఒక టమోటా ఒక ఉల్లిపాయ వేసుకుంటే చాలండి. టమాటా ఒకటే సరిపోతుంది, చుక్కకూర వేసాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసేసుకున్నాము. సరిపడినంత ఉప్పు, ఓ స్పూన్ కారం వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను కాబట్టి ఓ స్పూన్ సరిపోతుంది. 1.5 స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ పోసుకున్నాను. తనండి. ఇది మూత పెట్టేసి 5 విజిల్లు పెట్టుకుందాము. చూసారా, మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మెదుపుకుందామండి. మెదిగింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. కడాయి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇందులో తాలింపు గింజలు వేసుకుందాము. ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చగా దంచి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది వేగనించాలి.
పోపు వేగిందండి. 2 రెమ్మలు కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఈ ఆకుకూర పప్పు అయితే పోసేద్దాము. అంతేనండి. ఇది ఒకసారి కలిపేస్తే మొత్తం కలిసిపోతుంది. అంతే, రెడీ అయిందండి. క్లైమాక్స్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదండి. చూసారా, ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా ఆకుకూర పప్పులోకి ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుందండి. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.